ఆ, జయలలిత గురి గురించి కోర్టు ఒక ఆదేశం తీసుకుంది. మన ఆదాయానికి మించి ఆస్తులు ఎక్కువ ఉండకూడదని చెప్పేసి ఈమె బంగారం ఇరవై ఏడు కేజీల బంగారం అంట, ఇవి పదివేల చీరలు ఇవి అప్పగించాలి అని చెప్పేసి కోర్టు ఆదేశం తీసుకుంది. దీని గురించి మీరేమంటారు?
అది ఎప్పటిదో కేసు.
ఉమ్,
బెంగళూరు కోర్టు తనకి శిక్ష విధిస్తే కర్ణాటక కోర్టు దాన్ని రద్దు చేసింది.
ఉమ్,
అప్పట్లో నాలుగేళ్ళు శిక్ష అనుభవించిందిలే.
ఉమ్,
తర్వాత తమిళనాడులో ఇదే కేసుకు సంబంధించి శశికళ వీళ్ళంతా అనుచర వర్గం కొంచెం ఇంకో నాలుగేళ్ళు శిక్ష అనుభవించారు, విడుదల కూడా అయ్యారు.
ఓకే.
ఈవిని చంపింది శశికళే డబ్బు కోసం అని కొన్ ఒక వాదన వచ్చింది బయటికి.
ఉమ్, ఉమ్,
జయలలిత గారి జీవితం పైన బోల్డ్ అన్ని సినిమాలు వచ్చాయి, అలాగే వెబ్ సిరీస్లు వచ్చాయి.
ఉమ్,
అండ్ నైస్, నాకైతే చాలా ఇష్టం ఆ personality, such a beautiful soul.
okay.
ప్రామిస్గా చెప్పాలి అంటే.
ఉమ్,
అవినీతి అంటావా ఆరోపణలు నాకు అనవసరం, ఎందుకంటే అవి అందరిలోనూ ఉంటాయి. అలా అని ఏమో నాకు తెలియని సబ్జెక్ట్ వాళ్ళ గురించి, బట్ తను మాత్రం బ్యూటిఫుల్ సోల్.
ఓకే.
పాపం లాస్ట్ హాస్పిటల్లో ఫుటేజ్ చూసినప్పుడు కూడా మనకి అంటే అది జ్యూస్ ఏదో తాగుతా పాపం అలా కూర్చొని ఉండింది.
ఉమ్,
ఇక ఎలా చనిపోయింది ఏంటి అనేది ఒక్కొక్కరు ఒక్కో రకాలుగా చెప్తూ ఉంటారు, అవన్నీ మనకి ఎందుకులే. కానీ ఇప్పుడు అవినీతి నిరోధక శాఖకి వీళ్ళ ఈ అన్నీ అప్పచెప్పాలి.
ఉమ్,
ఏమేమి ఉన్నాయంటే పదివేలకు పైగా కొన్ని చీరలు.
ఉమ్,
చీరలు ఎందుకు ఇవ్వాలి, బట్టలే కదా అంటే పట్టు చీరల్లో ఆ పట్టు ఉంటుంది కదా, అది బంగారంతో నేస్తారు, So expensive.
అవును. ఓకే. ఉమ్,
పైగా జయలలిత గారి చీరల్ని మీకు తెలుసా, ఏ ఉండదు మా పెద్ద ఎనిమిది గజాల చీర కట్టుకుంటుంది, పెద్ద శారీ, చిన్న బార్డర్ ఇంతే.
ఉమ్, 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 ఉమ్,
ఆ బార్డర్లో ఏమైనా విశేషాలు ఉంటాయి కానీ శారీ మాత్రం చాలా సింపుల్గా కట్టుకునేది.
ఓకే.
అండ్ నెక్స్ట్ నగలు పాతిక కిలోలు.
ఉమ్,
పాతిక కిలోల నగల్లో ఏముంటాయంటే మీరు అనుకున్నట్టుగా పెద్ద ఏవో ఇవి నెక్లెస్లు ఏముండవు, ఈ దిద్దులు ఉంటాయి కదా చిన్నవి, ఇవి చాలా మోడల్స్ ఉంటాయి.
ఉమ్, అవును. ఓకే.
బంగారు ఆభరణాలే, చిన్న గాజులు ఒకటి రెండు, అందులో కొన్ని డిజైన్స్, ఒకటి జిగ్జాగ్, ఒకటి ఇంకేదో చిన్న చిన్న మార్పులు చేర్పులతో రెండు రెండు గాజులు అంతే.
ఉమ్, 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 ఓకే.
పెద్దగా జ్యువెలరీ ఏం వాడేది కాదు. కాకపోతే వాటిల్లోనే మోడల్స్ ఉంటాయి కదా చాలా, పెట్టిందే మళ్ళీ పెట్టకుండా అలా ఎక్కువ అవి కలిపి పాతిక కేజీలు.
ఉమ్, అవునవును. ఉమ్,
ఇక మళ్ళీ వెండి వస్తువులు. వెండి వస్తువులు అంటే ఆభరణాలు కాదు,
ఉమ్,
పట్టీలు ఉంటాయి కదా, కాళ్ళ పట్టీలు, ఈవిడ చాలా అంత ఇంత ఇంత సైజు ఏవి ఎక్కువ మోడల్స్లో తీసుకునేది, అవి మాత్రం ఆభరణాలు.
అవును. ఓకే.
అండ్ ఇంట్లో చిన్న వస్తువులు ఉంటాయి, ప్లేట్, గ్లాసు, కప్పులు, స్పూన్స్, దేవుడి దగ్గర సామాన్లు, ఇలాంటి ఇలాంటి ఇలాంటివన్నీ కొన్ని కూడా వెండితో చేయించుకుంది. అవి వెండి సామాగ్రి.
ఓకే.
అండ్ కొంతమంది ఊయల చేయించుకుంటారు వెండితో
అవును.
సమ్ టైమ్స్ కొంతమంది. ఇంకొంతమంది హాల్లో ఉండే ఫర్నిచర్ అలాంటివి కొన్ని వెండితో చేయించుకుంటారు ఇష్టపడి. కొంతమంది గుమ్మాలకి తాపడం పెట్టిస్తారు. సర్లే, ఏదేమైనప్పటికీ వెండి కొంచెం అలా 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 ఈవిడకి సంబంధించిన ప్రాపర్టీ అండ్ ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, భూములు ఏ ఉన్నాయి, బిల్డింగ్లు ఏ ఉన్నాయి, ఇవన్నీ కూడా అవినీతి నిరోధక శాఖ వాళ్ళకి అప్పచెప్పాలి. ఇప్పుడు అది న్యూస్ అనమాట. పద్నాలుగు పదిహేను తారీఖు లోపల అప్పచెప్పాలి. ఇప్పటి నుంచి టైం ఉంది, అంటే వ్యాలంటైన్స్ డే పద్నాలుగు పదిహేను ఈ నెల, ఓ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం వాళ్ళకి అప్పచెప్పాలని వాళ్ళు ఆదేశించారు. వీళ్ళు కూడా అప్పచెప్తే చెప్పొచ్చు.
ఓకే, మొత్తం అప్పు చెప్పాలంటారు.
మరి అంతే కదా. ఒకసారి అయ్యో సావిత్రి గారికి బోలా, సావిత్రి గారి ప్రాణం ఎలా పోయింది మా, ఒక్కసారిగా ఆవిడ ఆస్తులన్నీ సీజ్ చేస్తే తర్వాత ఆవిడ మళ్ళీ కోలుకొని సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసి నాలుగైదు సినిమాలు చేసి అవి సరిపోక అలా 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 పాపం పోయింది అంతే. కానీ ఈవిడ చనిపోయాకే ఆస్తుల విషయం బయటకు వచ్చిందిలే, బతుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టారు, నాలుగేళ్ళు జైల్లో పెట్టి.